సరే, నా కోడలి మీద ఒట్టేసి చెబుతున్నాను, ఏమిటో చెప్పు.
ఈ ఫోటోలో నాతో పాటు ఉన్న మనిషి ఎవరో చెప్పండి. మాట్లాడరేం డాక్టర్? చెప్పండి, నిజం చెప్పండి. ఆ ఫోటోలో ఉన్న మనిషే నాకు అన్యాయం చేసిన మనిషి. అతనెవరు చెప్పండి డాక్టర్ గారు, చెప్పండి. మీ అబ్బాయే కదూ?
అవునమ్మా, నువ్వు చెప్పిన దుర్మార్గుడు వీడేనని నేను నమ్మలేకపోతున్నాను.
దైవం లాంటి మీరు ఇలాంటి మనిషికి తండ్రి అంటే నేను నమ్మలేకపోతున్నాను డాక్టర్ గారు. అంత మంచి మనసు కలిగిన సుజాత ఇలాంటి మనిషికి భార్య అంటే నేను నమ్మలేకపోతున్నాను. మీరు పెద్దవారు, మంచి చెడ్డ, న్యాయం అన్యాయం తెలిసినవారు. చెప్పండి, ఇప్పుడు నాకు ఏం న్యాయం చెప్తారు? నన్నేం చేయమంటారు?
అమ్మా రాధ, నీకు న్యాయం జరుగుతుందో లేదో నాకు తెలియదు గాని నేరస్తుడికి మాత్రం శిక్ష పడిందమ్మా.
ఏమిటి మీరనేది?
అవునమ్మా, బహుశా నీకు అన్యాయం చేసినందుకేనేమో మా అబ్బాయికి భగవంతుడు చాలా పెద్ద శిక్ష విధించాడు. తన ప్రాణానికి ప్రాణమైన భార్య తనను విడిచి త్వరలో మరో లోకానికి వెళ్ళిపోతుందని తెలిస్తే అంతకంటే పెద్ద శిక్ష ఇంకేముంటుందమ్మా ఏ మనిషికైనా.
డాక్టర్, ఎవరి గురించి మీరు చెప్పేది?
నా కోడలు, నీ స్నేహితురాలు, వాడి భార్య సుజాత గురించమ్మా. ఆమె ఇక కొద్ది రోజులు మాత్రమే బ్రతుకుతుంది. ఎవ్వరూ నయం చేయలేని భయంకరమైన వ్యాధి లివర్ క్యాన్సర్ ఆమె ప్రాణాలు తీయబోతోంది. ఈ సంగతి నాకు వాడికి మాత్రమే తెలుసు. ఈ భయంకరమైన విషయం తెలిసినప్పటి నుంచి పాప వాడు ఆవేదనతో మింగలేక, తన భార్యతో చెప్పలేక నరకయాత్ర పడుతున్నాడు. వాడికి ఇంతకంటే పెద్ద శిక్ష కావాలంటావా అమ్మా? చెప్పు.
లేదు డాక్టర్, లేదు. తను నాకు అన్యాయం చేస్తే దైవం తనకు అన్యాయం చేశాడు. అమాయకురాలైన సుజాత ఈ లోకం నుంచి వెళ్ళిపోతుందంటే కాస్త పరిచయమైన నేనే తట్టుకోలేకపోతున్నాను. అలాంటిది భర్తగా తను భరిస్తున్నాడంటే అంతకంటే పెద్ద శిక్ష ఏ మనిషికి ఉండదు.
రాధ,
డాక్టర్, ఇప్పుడు ఆయన మీద నాకు పగా లేదు, కసి లేదు. ఏ లక్ష్యం కోసం చూపు రావాలనుకున్నాను ఆ లక్ష్యం కూడా లేదు. నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
రాధ, వద్దమ్మా. నువ్వే నిర్ణయం తీసుకున్నా సరే డాక్టర్గా నా మాట ప్రకారం నా వృత్తి ధర్మం నేను నెరవేర్చుకుంటాను. నీకు చూపు తెప్పిస్తాను. అంతవరకు నువ్వు ఇక్కడే ఉండాలమ్మా.
దీపమే లేని చీకట్లో చూపెందుకు డాక్టర్ గారు?
ఏమిటి రాధా, ఎక్కడికో బయలుదేరే ప్రయత్నంలో ఉన్నట్టున్నా?
అవును, నేను వచ్చిన పని అయిపోయింది, అందుకే వెళ్ళిపోతున్నాను.
అరే, నాకు తెలియకుండానే మావయ్య నీ కళ్ళు ఇవ్వడం, నీకు చూపు రావడం అన్నీ జరిగిపోయాయన్నమాట.
వద్దు, నాకు కళ్ళొద్దు. ఈ చీకటి బ్రతుకు ఇలాగే ముగిసిపోవాలి. ఎప్పటికీ ఈ జీవితంలో వెలుగు రాకూడదని భగవంతుణ్ణి కోరుకుంటున్నాను.
పిచ్చిదానా, ముందు నువ్వు కూర్చో చెప్తాను. భగవంతుడు నేనేం కోరుకున్నానో తెలుసా? మా రాధ జీవితం బాగుండాలి, కలకాల కలకల్లాడుతూ ఉండాలని కోరుకున్నాను. అసలు అందుకే గుడికెళ్ళాను. కళ్ళు మూసుకుని దేవుణ్ణి నమస్కరిస్తుంటే మీ రాధ తప్పకుండా కళ్ళొస్తాయి, ఆమె కోరుకునే మనిషి తప్పకుండా దొరుకుతాడు అని ఎవరో నా చెవులో చెప్పినట్టు అనిపించింది. వెంటనే ఈ విషయం చెప్పాలని పరిగెత్తుకుని వచ్చేసాను.
వద్దు, నేనెవరిని కోరుకోవడం లేదు. ఏ మనిషి నాకు అక్కర్లేదు.
నేను కూడా అక్కర్లేదా? భలేదానివే, కావాలంటూనే కాకుండా పోదాం చూస్తున్నావా? నువ్వు ఎంత వెళ్ళిపోదాం అనుకున్నా నేను వెళ్ళనిస్తానేమిటి? ఇదిగో నీకోసం దేవుడి దగ్గర నుంచి కుంకుమ తీసుకొచ్చాను, ఇటురుగు.
వద్దు.
ఆడపిల్ల పసుపు కుంకుమ వద్దనకూడదు. దేవుడు కుంకుమ పెట్టుకుంటే శుభం జరుగుతుందమ్మా.
సుజాత గారు.
ఏ హే, ఏమిటిది? బయలుదేరు బయలుదేరు.
ఎక్కడికి?
మా ఇంటికి.
వద్దండి.
ఇదిగో ఇక్కడి నుంచి వెళ్ళిపోతానన్నావు కానీ మా ఇంటికి రానలేదుగా, బయలుదేరు.
వద్దు సుజాత గారు, నా మాట వినండి, మీకు తెలీదు.
నాకు అన్నీ తెలుసు, నువ్వే మాట్లాడుకు. ఇవాళ నుంచి మా ఇంట్లోనే నాతో పాటే నువ్వు ఉంటున్నావు, అర్థమైందా? బయలుదేరు. ఆగాగు, ముందు కుడికా లోపల పెట్టమ్మా.
అదేమిటండి మొదటిసారి ఇంటికి వచ్చినట్టు?
ఇంత ముందు వచ్చింది వేరు, ఇప్పుడు వచ్చింది వేరు. అప్పుడు వచ్చింది వెళ్ళిపోవడానికి, ఇప్పుడు వచ్చింది ఎప్పటికీ ఇక్కడే ఉండిపోవడానికి. నువ్వే మాట్లాడుకు, ముందు కుడికా లోపల పెట్టిరా. ఏమండి, రాధను తీసుకొచ్చేసాను. ఇంకెప్పుడు మన ఇంట్లో మనతో పాటే ఉంటుంది.
మన ఇంట్లోనా?
మన ఇల్లు ఏమిటండి, 4 రోజులు రాధ ఇంట్లో ఉంటే ఈ ఇల్లు రాధది కూడా అవుతుంది. అయినా తనకు కావాల్సిన వాళ్ళంతా ఇక్కడ ఉన్నప్పుడు తన ఒక్కరితే అక్కడ ఏం చేస్తుంది? మన మనిషి మన ఇంట్లోనే ఉండాలండి. గోవిందమ్మా, గోవిందమ్మా.
ఏంటమ్మా? ఏంటమ్మా?
ఇదిగో ఈ రోజు నుంచి రాధమ్మ ఇక్కడే ఉంటుంది. మీ అందరికీ నేనెంతో తను కూడా అంతే.
నేను ఉన్నా లేకపోయినా సరే అలాగే చూసుకోవాలి. ఏ
ఏమిటి సుజీ అలా మాట్లాడుతున్నావు?
అదేనండి, ఒకవేళ నేను బయటికి ఎక్కడికైనా వెళ్ళాననుకోండి, పాపం కళ్ళు లేవు కదా, జాగ్రత్తగా చూసుకోవాలి. అందుకని. గోవిందమ్మా, సూట్ కేసు తీసుకురా. పదమ రాధా.
ఏమిటి బాబు ఆలోచిస్తున్నావు? అబ్బే ఏం లేదు డాడీ. నిన్ను కన్నవాణ్ణి, నీ గురించి తెలిసినవాణ్ణి నా దగ్గర దాస్తావెందుకు బాబు? బాధపడేది ఎవరి గురించి బాబు? దేవుడు అన్యాయం చేసిన సుజాత గురించా? నువ్వు అన్యాయం చేసిన రాధ గురించా? డాడీ, ఆశ్చర్యంగా ఉందా? నాకు తెలుసు బాబు, రాధ కథంతా నాకు తెలుసు. ఆమె బ్రతుకులోను ఆమె కళ్ళల్లోనూ చీకటి నిండడానికి కారణం నువ్వేనని కూడా నాకు తెలుసు. నువ్వు చేసిన పనికి తండ్రిగా నిన్ను శిక్షించవలసిన బాధ్యత నాకుంది. కానీ ఆ బాధ్యత ఆ భగవంతుడే నెరవేర్చాడు. ఎవరూ చూడడం లేదని, ఎవరికీ తెలియదని మనం జీవితంలో కొన్ని తప్పులు చేస్తుంటాం. వాటిని తేలిగ్గా తీసేస్తాం.